హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అయితే ఈరోజు స్పెషల్ ఏంటంటే, తల్లో లోడి ఉన్నాడు కదండి, లోడి మటన్ పులావ్ నేనే చేసుకొని తింటాను అని అన్నాడండి. అంటే ఫస్ట్ నన్ను అడిగాడు. అడిగితే నేను చేయను, కొంచెం నాకు నీరసంగా ఉంది అంటే ఏదో ఒకటి వండేస్తాను అంటే, కాదు నేను అదే తింటా అన్నాడండి. అయితే ఇంకా నేను చేయలేను అని అంటే, సరే నేనే చేసుకుంటాను అని అన్నాడు. వాడు కూడా చాలా బాగా చేస్తాడు వంట. ఎందుకంటే నేను చేసేది వాడు చూస్తాడు కాబట్టి ఈజీగా పట్టేస్తాడండి. ఇంకా వాడు చేస్తాడనమాట. సరేలే అని వాడు కావలసినవన్నీ తెచ్చుకోవడానికి అయితే వెళ్ళాడు. ఈ లోపు అయితే నేను మీకు చిన్న విషయం చెప్పాలని ఇంకా మాట్లాడుతున్నాను అనమాట. ఇదైతే మీకు వారం రోజుల క్రితమే చెప్పాల్సింది, కానీ నాకు కన్ఫర్మేషన్ రాలేదు దీని మీద, అందుకనే నేను చెప్పలేదండి. ఇప్పుడు నేనైతే మీకు ఒకటి చూపిస్తాను, ఇదిగోండి. ఏంటి కుక్కర్ అవి చూపిస్తుంది, కన్ఫర్మేషన్ రాలేదు అంటుంది, పిచ్చేమన్నా పట్టిందా ఏంటి సంజుకి అని అనుకుంటున్నారా? అలా ఏం కాదండి. అయితే ఇవి ఏం జరిగిందంటే, ఇవి మన ఇంటికి వచ్చి వారం రోజులు అయింది. అయితే మన సబ్స్క్రైబరు ఒకరు పంపించారు. పంపించిన తర్వాత తను ఏం చెప్పారంటే, అసలు నేను నా పేరు చెప్పొద్దు, ఊరు చెప్పొద్దు, ఇట్లాగా పంపించినట్టు చెప్పొద్దు అని చెప్పి అని అన్నారండి. మరి నాకేమో అట్లా అసలు నేను యాక్సెప్ట్ చేయలేకపోయా. అంటే మీరు ఫస్టే అట్లాగా తీసుకున్నారని మళ్ళీ మీరు అడగొచ్చు. నేను ఫస్టే మామూలుగా వాళ్ళు, ఆమె బెంగళూరులో ఉంటుందన్నమాట. వాళ్ళ ఆమె బెంగళూరులో జాబ్ చేసిద్ది. ఇంకా అంటే ఆమె అంటే వాళ్ళ హస్బెండ్, ఆవిడ అంటే కొత్తగా పెళ్ళయింది, వాళ్ళు అక్కడ జాబ్ అంటండి. వాళ్ళ వాళ్ళ రిలేటివ్స్ ఉంటారు కదా, ఇంకా మనకి విజయవాడలోనే వాళ్ళు ఎక్కడ ఉంటారు అన్నది అది కూడా చెప్పలేదు. బెంగళూరు అన్నది మాత్రం చెప్పింది. మరి ఎందుకనో తను చెప్పలేదు. అయితే ఒక బాబు మామూలుగా అడ్రస్ అడిగితే నార్మల్గా అడిగిందేమోలే అనుకున్నా నేను. అంటే ఈ ఏరియా ఇది చూసిద్ది కదండి, అంటే ఫోన్ నెంబర్ తెలుసులేండి. చేస్తే వాళ్ళ మా తేజ అంత ఉంటాడు బాబు, వచ్చి తీసుకొచ్చి ఇవైతే ఇచ్చేసి వెళ్ళారు. ఇచ్చి వెళ్ళిన తర్వాత తను ఫోన్ చేసిందండి. ఒక గంట గంటన్నర తర్వాత ఫోన్ చేసి అయితే చెప్పింది, ఇవి మీకోసమే పంపించాను అక్క, తీసుకోండి ప్లీజ్, ఏమనుకోవద్దు మీరు, ఎందుకంటే నాకు మీ వంటలు చాలా అంటే చాలా నచ్చినాయి. నేను మీ స్టైల్లో చేపల పులుసు మా ఆయనకి చేసి నేను అసలు చాలా ఇంప్రెస్ చేశాను. ఆయన అసలు చాలా అంటే చాలా ఎక్కువగా నన్ను, నేను ఏదో పెద్ద వంటలో బాగా తెలిసిన దానిలాగా ఫీల్ అయిపోతున్నాడు. మా ఆయన, మా హస్బెండ్ చాలా బాగా చేసావు, చాలా మెచ్చుకున్నారు. ఇదంతటికి కారణం నువ్వే అక్క, నాకు నీకు ఏదో ఒకటి చెయ్యాలనిపించింది, నువ్వు మామూలుగా చెప్తే అసలు వద్దంటావు కదా, అడ్రస్ కూడా చెప్పవు కదా, అందుకని నేను నార్మల్గా ఇట్లా అడిగి పంపించాను, నువ్వు అయితే అసలు ఏమనుకోవద్దు, ఇలా ఇచ్చినట్టు చెప్పొద్దు అంటే, లేదు లేదు నేను అట్లా చెప్పకపోతే కనుక నేనైతే అవి యాక్సెప్ట్ చేయలేను, నేనైతే ఇవి వాడను అని చెప్పి నేను వారం పక్కన పెట్టేశానండి. తర్వాత మళ్ళీ నిన్నైతే ఫోన్ చేసి అడిగింది, ఏంటక్క ఇవి వాడట్లేదు ఎందుకు అని చెప్పి అని అడిగితే, లేదు మరి నేను అట్లా ఎట్లా తీసుకుంటానమ్మా, అది నాది కాదు కదా, అలా కనీసం ఇలా ఇచ్చారని అన్నా చెప్పాలి కదా అని చెప్పి ఇంకా నేను అంటే, సరే అక్క ఇలా మేము బెంగళూరులో ఉంటాము. ఇప్పుడు నా పేరైతే చెప్తాను అంతే తప్ప ఇంకా ఎట్లాగా విజయవాడలో ఏంటి ఏరియా ఇవన్నీ ఏమి చెప్పను, అడ్రస్ ఏమి చెప్పను, ఇంకా మా హస్బెండ్ ఏమి కానీ ఏమి చెప్పను. అంటే తన పేరు ఒకటే చెప్పిందండి, తన పేరు హరిప్రియ. తనైతే ఎట్లాగా మనకు అక్కడి నుంచి అయితే తను పంపించింది. ఎందుకంటే వాళ్ళ ఆయన మన చేపల కూర చూసి ఫిదా అయిపోయాడంట. అంటే మన స్టైల్లో
ఇచ్చారు ఫస్ట్ గిఫ్ట్ నీకు.
ఫస్ట్ గిఫ్ట్ అక్కడికే వస్తా. అంటే మన స్టైల్, మన సంజూరాజు స్టైల్ చేపల పులుసు వాళ్ళ హస్బెండ్కి చేసి పెడితే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడంట. తనకి ఎట్లా చెప్పుకోవాలో నాకు తెలియలేదండి. అంటే కామెంట్స్ కూడా తను చేయదు అసలు. అంటే ఫోన్ నెంబరు తెలుసు, అంతకుముందు ఎప్పుడో అడిగితే మామూలుగా ఒకే ఒకసారి కామెంట్ చేసింది ఫోన్ నెంబర్ కోసం. సరే అని చెప్తే ఇంకా ఫోన్ ఎప్పుడన్నా చేసిద్ది అనమాట. ఇంకా ఇంప్రెస్ అయిపోయాడని తనకి ఏం చేయాలో అర్థం కాలేదంట, ఆలోచించింది. అయితే నేను అంతకుముందు ఒకరోజు ఒక వీడియో ఇంట్లో బ్లాగ్ పెట్టానండి. కుక్కర్లో అన్నం పెడితే అన్నం ఇట్లా పొంగిపోయింది. మీరు అది చాలామంది చూసారో లేదో మరి ఆ వీడియో నాకు తెలియదు. ఇంకా తనకు అప్పుడైతే అనిపించిందంట ఒక కుక్కర్ పంపించాలి, అది కూడా అల్యూమినియం అట్లా ఏమీ వద్దు, స్టీల్ది అయితే ఇప్పుడు అందరూ స్టీల్ వాడుతున్నారు కదా అని చెప్పి నాకు ఒక కుక్కరును ఒక కళాయి అయితే గిఫ్ట్గా పంపించిందండి తను. Thank you so much Haripriya, thanks అమ్మా. ఏమనుకోవద్దు నేను వారం రోజులు ఓపెన్ చేయలేదని. అంటే మరి నువ్వు చెప్పొద్దు అన్నావు కదా, ఇది నా వస్తువుగా నేనైతే వాడుకోలేను కదా, అందుకని ఈరోజు అయితే చెప్పాను. ఇది మనకి వచ్చిన గిఫ్ట్ అండి, మన ఛానల్కి వచ్చిన గిఫ్ట్ అనమాట. అయితే తను చెప్పొద్దు కానీ నేను ఇవి వాడట్లేదని తను చాలా ఫీల్ అయింది. మీకైతే ఇప్పుడు నేను చూపిస్తా. ఇవి నా పిల్లలు ఏంటంటే వాళ్ళకి ఏం వచ్చేసినాయి అని ఆత్రంగా ఓపెన్ చేసి చూసేస్తారు కదండి. దీని కవర్లు అవన్నీ అయితే పీకేశారు. ఇదిగోండి, అంటే నాకు తెలిసి ఇక్కడ ఎక్కడో కొని పంపించుంటారు, ఆ బాబు తీసుకొచ్చారు కదా అది అనమాట. చాలా అంటే చాలా వెయిట్ ఉంది అసలు, చాలా నచ్చింది కూడా. స్టీల్ కడాయి అనమాట, ఎక్సలెంట్గా ఉంది. వెయిట్ అయితే కేజీ పైనే, కేజీన్నర, 2 కేజీలు పట్ల ఉంటుందండి, అంత వెయిట్ ఉంది. చాలా బాగుంది. Thank you so much Haripriya, thank you మా. ఖచ్చితంగా నేను వాడతాను, నువ్వేం ఫీల్ అవ్వద్దు ఇక నుంచి ఇవి. ఇక ఇదైతే కుక్కర్ అండి. అంటే నాకు కుక్కర్ అవసరం అనిపించింది దానికి, ఇంక అందుకని కుక్కర్ తీసుకుంది. ఇది కూడా ఇదిగోండి
విజిల్ పారేశారు.
తీస్తాలే. ఇదిగోండి బటర్ఫ్లై నుంచి అయితే మనకి స్టీల్ కుక్కర్ అనేది తను పంపించింది. చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా అసలు మామూలుగా లేదు వెయిట్, ఒక చేత్తో పట్టుకుంటే చేయి నొప్పి వస్తుంది అనమాట. అది సంగతి అనమాట. ఇదిగోండి దాని లిడ్, చాలా బాగుందిరా. Thank you so much Haripriya, ఎన్నిసార్లు చెప్తున్నాను అని అనుకో మాకు, ఎందుకంటే చాలా అంటే చాలా బాగున్నాయి నిజంగా. ఇంకా నేను ఎవరికి కూడా చెప్పలా, మా వాళ్ళకి కూడా ఎవరికి చెప్పలేదండి ఇట్లా వచ్చినాయి అని కూడా. నేనైతే పక్కన పెట్టేశాను. ఇదిగోండి విజిల్ అయితే విజిల్ కూడా దీనికే వచ్చింది. అదే అనమాట విషయం. ఇప్పుడైతే తను హరిప్రియ తను ఇచ్చినవి వాడట్లేదని ఫీల్ అవుతుంది కాబట్టి లోడి అయితే ఇందులో బిర్యానీ చేస్తాడమా, ఓకేనా? నీది ఫస్ట్ టైం లోడి చేత ఓపెన్ చేపిస్తున్నాను అనమాట. Thank you so much ఇచ్చినందుకు. అలాగే మంచి గిఫ్ట్ అయితే మన ఛానల్కి వచ్చిందండి. చాలా అంటే కాస్ట్లీ గిఫ్ట్, మంచి గిఫ్ట్, మంచి చాలా బాగుంది అసలు. క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంది. చాలా అంటే చాలా నచ్చింది నాకైతే. Thank you so much. అలాగే మన ఛానల్ని ఇంకా ఫాలో అవుతూ ఉండు, మన ఛానల్ వంటలన్నీ చేస్తూ ఉండు, ఓకేనా Haripriya? Thank you so much. అలాగే నువ్వు ఇది చూసిన తర్వాత నాకు రేపు కాల్ చేయి, ఓకేనా? అదే అండి విషయం. అయితే ఇంకా మనకైతే మన ఛానల్కి అయితే ఇలా గిఫ్ట్లు వచ్చినాయి. వచ్చి కూడా వారం అయింది. నేనైతే ఓపెన్ చేసి చూపించాలా చెప్పా కదా ఇప్పుడు స్టోరీ అంతా. తను ఒప్పుకున్న తర్వాతే చేద్దామని చెప్పేసి తను అందుకని ఇప్పుడు ఓపెన్ చేసి చూపించా. ఇది అనమాట. ఇప్పుడు వచ్చిన తర్వాత లోడి అయితే తెచ్చుకోవడానికి వెళ్ళాడు. తెచ్చుకున్న తర్వాత అయితే దీంట్లో వాడు మటన్ పులావ్ చేస్తాడంట. మా ఆయన నేనైతే కొంచెం బయటకు వెళ్తున్నాం, వేరే పని ఉంది మాకు. వాడు వచ్చిన తర్వాత ఇందులో మటన్ పులావ్ చేస్తాడు. వాడిని వీడియో కూడా తీయమన్నా, ఎందుకంటే మీ అందరు కూడా చూడాలి కదా. మేము వచ్చిన తర్వాత అయితే వాడు చేసిన మటన్ పులావ్ ఎట్లా ఉంది ఏంటన్నది మీకైతే రివ్యూ చెప్తానండి. సరే మరి లోడి వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన వీడియోకి ఒక లైక్ చేయండి, ఓకేనా? అలాగే తను పంపించిన గిఫ్ట్లు ఎలాగున్నాయో కామెంట్ కూడా చేయండి, ఓకేనా? వండేటప్పుడు
చేస్తున్నాడా?
వీడియో తీయనని చెప్తున్నాడు. నీ ఫేస్ మీద పెట్టుకోవద్దులే కానీ చెప్తా ఉండి. ఇదిగోండి మటన్ అయితే తెచ్చుకున్నారు, మంచి మటన్ తెచ్చుకున్నారు, చక్కగా బాగుంది మటను. వాడికి కావాల్సినవి తెచ్చుకున్నాడు. ఇంకా పుదీనా, కొత్తిమీర, నిమ్మకాయలు ఉన్నాయి ఇందులో. ఆల్రెడీ ఇవన్నీ నేను తీసి పెట్టా, వాడికి తెలియదు కదండి అదే ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి అన్నది తెలియదుగా, అందుకనే తీసి పెట్టాను అనమాట. అల్లం పేస్టు ఇవన్నీ, అలాగే గరం మసాలా పొడి. ఓకే, వాడైతే చేస్తూ ఉంటాడు. ఇంకా మేమైతే కొద్దిగా పని ఉంది, బయటకు వెళ్ళి అయితే వస్తాము. ఓకే పదా మరి.
ఇప్పుడైతే మనం బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడానికి కొంచెం కారం అయితే వేసుకుందాం. దీంట్లో సరిపడా కారం, కొంచెం పసుపు, మసాలా పొడి, కొంచెం ఉప్పు, చిన్న నిమ్మకాయ.
కొంచెం పుదీనా, కొత్తిమీర కొంచెం బాగా కలుపుకోవాలి దీన్ని. దీన్ని అయితే కలిపేసాం. ఒక 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టి మ్యారినేట్ చేసుకుందాం. ఇప్పుడైతే మనం కుక్కర్ పెట్టేసుకుందాం. ఆయిల్ పోసుకుందాం కొంచెం. బిర్యానీ దినుసులు అయితే వేసేసుకుందాం. కసూరి మేతి కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మగ్గిపోయింది. మనం రెండు గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మటన్ అయితే వేసేసుకుందాం.
మటన్ అయితే వేస్తాం కదా, ఇది ఇంకా బాగా మగ్గడానికి కొంచెం నీళ్ళు అయితే వేసుకుందాం. కుక్కర్ మూత పెట్టి 5 విజిల్స్ వచ్చేదాకా మగ్గించుకుందాం. దీన్ని అయితే 5 విజిల్స్ వచ్చేదాకా ఉంచుదాం. ఇంకోటి ఫ్రెండ్స్, ఇవి అయితే 5 విజిల్లు పెట్టేసుకున్నాం. చక్కగా ఉడికిపోయింది ఇదైతే. ఇంకా మనం ఇంకా దీన్ని రైస్ వేసుకొని ఇంకా మళ్ళీ కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. వెలిగించేసుకుందాం మనం. ఇంట్లో అయితే టమాటాలు వేసుకుందాం కొంచెం. కలుపుకుందాం. టమాటాలు కూడా మగ్గిపోయినాయి. రైస్ వేసేసుకుందాం. రైస్ని కూడా కలిపేసుకుందాం. మనం గ్లాసున్నర బియ్యం తీసుకున్నాం కాబట్టి 3 గ్లాసులు నీళ్ళు వేసుకుందాం. పుదీనా, కొత్తిమీర, కొంచెం నెయ్యి వేసుకుందాం. ఒకసారి అయితే కలిపేసుకుందాం. వేసుకున్నాం కదా, ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసుకుందాం. దీన్ని ఒక 2 విజిల్స్ వచ్చేదాకా ఇలాగే ఉంచుదాం.
తినేసావా చిన్న బాబు? బాగుందా?
ఫస్ట్ టైం పెట్టిన మటన్ ఉడికిచ్చినప్పుడు వచ్చినాయి 5 విజిల్లు.
ఏమైంది?
ఇది సరిగ్గా పెట్టడం రాక.
గుంపు కొట్టారు ఎందుకు? హోటల్లో బిర్యానీ వాసన వస్తుంది, పులావ్ వాసన. విజిల్ రాలేదండి.
విజిల్ రాలేదు, 2 విజిల్లు. అదే ఇంకా స్టీమ్ అయిపోయింది అది.
తినేసారా మీ ఇద్దరు, తమ్ముడు నువ్వు?
తినవా నువ్వు?
తినేసాం.
పెట్టి
టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. పెరుగు చట్నీ అమ్మ చేసావా?
అటు తీసుకొచ్చి.
బిర్యానీ చేశాడు. మేము ఇంటికి వచ్చి డోర్ తీయంగానే మంచి బిర్యానీ హోటల్కి వెళ్తే ఎలా వచ్చింది స్మెల్ అట్లా వచ్చిందనమాట. టేస్ట్ అయితే చేస్తాం ఇప్పుడు. మీరిద్దరు తిన్నారా నాన్న?
తినేసాం.
దా నువ్వు కూడా.
ఎలా ఉంది?
సూపర్ ఉందో టేస్ట్,
బాగా వచ్చిందా?
అద్దరిపోయింది. ఉత్తి రైస్ తినేయచ్చు, అంత బాగుంది.
లోడు ఎరగొట్టిస్తాడు అయితే ఇవాళ బిర్యానీ.
లోడీనే చేయాలి ఇప్పుడు. సూపర్ ఉంది ఫ్రెండ్స్. మొన్న ఎవరో కానీ లైవ్లో అడిగారు కదా బ్యాచిలర్ స్టైల్ మటన్ బిర్యానీ చేయమని. ఇది ఫాలో అయిపోండి, మీకు చాలా ఈజీగా వచ్చేసిద్ది. అద్దరిపోయింది టేస్ట్ అసలు.
బాగుంది, చాలా బాగుంది బిర్యానీ టేస్ట్ అయితే.
వాడు మన వీడియో మొత్తం తీసాడు, అన్నీ వేసేది మరి నాకు తెలియదు కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది అసలు.
తలుపు తీయంగానే మంచి బిర్యానీ స్మెల్.
స్మెల్ వచ్చింది నాకు. ఒక గ్లాస్ కోసం తాగాక
నాకు కూడా
ఒక గ్లాస్ పోయి ఇద్దరికి చాలు.
ఒక గ్లాసులో పోసేద్దాం.
అసలు ఆయిల్ కూడా వేయలేదండి వీడు, చాలా లైట్గా ఉంది అసలు. ఇదిగోండి చేతికి కూడా అంటుకోవట్లా. టేస్ట్ మాత్రం అసలు అదిరిపోయింది అసలు.
బాగుంది, బాగా చేసాడు.
హోటల్లో బిర్యానీలు కూడా ఎందుకు పనిచేయవు, అంత టేస్ట్ ఉంది నిజంగా. నాకంటే కూడా ఎక్సలెంట్గా చేశాడు చెప్పాలంటే.
మటన్ కూడా మంచి టేస్ట్ ఉంది.
మా ఆయనకైతే ఇలా పలావే ఇష్టం, దమ్ బిర్యానీ చేస్తే నచ్చదు ఆయనకి. సూపర్ టేస్ట్ ఉంది అసలు.
అదిరిపోయింది.
అసలు ఎంత చెప్పినా తక్కువే, దీన్ని వర్ణించలేము అసలు దీని టేస్ట్.
చాలా బాగుంది. చెప్పేయండి.
ఈరోజు అయితే మా లోడి ఎరక్కొట్టేశాడండి బిర్యానీ. కంపల్సరీ ట్రై చేయండి, అద్దరిపోయింది అసలు మటన్ పులావ్ ఇది. సూపర్ అంటే సూపర్ ఉంది. బ్యాచిలర్స్ కూడా ఎంత ఈజీగా చక్కగా చేసేసుకోవచ్చు. మరి చెప్పాలంటే వాడు కూడా కాబోయే బ్యాచిలర్ కాబట్టి నేర్చుకున్నాడు అనమాట, చక్కగా చేసాడు అనమాట. అద్దరిపోయింది టేస్ట్ అయితే నిజంగా సూపరో సూపర్ అసలు టేస్ట్. మటన్ కూడా ఏమా ఉంది అసలు, మంచి జ్యూసీ జ్యూసీగా. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో అంతా మీరు చూసారు కాబట్టి మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే హరిప్రియ గారు మీకు ఒక్కరైతే వాళ్ళ మటన్ బిర్యానీ వాడటం జరిగింది. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
బాయ్.